మన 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 ఈ మట్టి తల్లికి మాటిచ్చినడంట, తోడా పుట్టిన వాడయ్యాడంట, మన మగ్గం పైనేసిన చరిత వీడి పేరంట. మన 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 మన
అయితే పుల్లా గట్టారు, అది కూలిపోతుందని కూడా ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారు. ఆనాటి ప్రతిపక్ష నేతలు కంప్యూటర్ అన్నం పెడుతుందా అని కూడా అన్నారు. సో విజనరీకి ప్రిజనరీ మధ్యన ఉన్న తేడా మనం తెలుసుకోవాలి ఫస్ట్. బాబు గారు ఎప్పుడు ముప్పై సంవత్సరాల ముందర ఆలోచిస్తారు, మన ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలనేది ఆయన లక్ష్యం. IT రంగం తీసుకొని ఇప్పుడు దేశ రాజకీయాల్లో కూడా తెలుగు వాళ్ళు ముందరికి వెళ్తున్నారు. సో బాబు గారు ఎప్పుడు అందరూ మనం తెలుగు వాళ్ళు ఎక్కడున్నా హాయిగా ఉండాలి, బాగుండాలి, అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉండాలని ఆయన లక్ష్యం. ఇంకా మన ప్రాంత అభివృద్ధికి వచ్చేగల మనం అమరావతి చూసాం, ఆ రోజు పనులు పరిగెత్తించారు, చేశాం. ఒక ఐదు సంవత్సరాలు కష్టకాలాలు వచ్చినాయి, ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది రాష్ట్రం. ఇప్పుడు మనందరి పైన బాధ్యత ఉంది. అండ్ చంద్రశేఖర్ గారు చెప్పింది నూరుకి నూరు శాతం కరెక్ట్. వాళ్ళ పార్టీకి చెందిన శాసన సభ్యులు నాకు స్వయంగా చెప్పారు ఆ మాట, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సో ఇప్పుడు మనందరిలో చైతన్యం రావాలి, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. సో బాధ్యత అందరిపైన ఉంది. రేపు అధికారులకు వచ్చిన తర్వాత కూడా అభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలి. చెత్త విషయంలో కానివ్వండి, డెవలప్మెంట్ విషయంలో కానివ్వండి, మాస్టర్ ప్లానింగ్లో కానివ్వండి, సివిక్ రెస్పాన్సిబిలిటీ పెరగాలి, మీరందరూ భాగస్వామ్యం అవ్వాలి. అప్పుడే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాం. ఒక ఉదాహరణ ఇస్తా దానికి. తాడిపత్రి గురించి విని ఉంటారు మీరు. తాడిపత్రి నియోజకవర్గం jc prabhakar reddy గారు దశాబ్దాలుగా అక్కడ మున్సిపల్ చైర్పర్సన్, మొన్న శాసనసభ్యులు, మొదటిసారి ఆయన మొన్న ఎన్నికల్లో ఓడిపోయారు. ఆయన మున్సిపాలిటీకి వెళ్ళినప్పుడు ఎప్పుడు నేను ఆశ్చర్యపోతా ఎంత శుభ్రంగా ఉంటుందో. సో మొదటిసారి వెళ్ళినప్పుడు ఆయన అడిగా, అన్న ఇంత శుభ్రంగా ఎలా ఉందంటే ఒక చూపించాడు, ఒకే ఒక ఫ్లెక్సీ ఉంటుంది ఆ ఊర్లో, అదే అయింది, కర్ర పట్టుకుని ఉంటాడు ఇట్లా.
ఏముండదు దాంట్లో, జస్ట్ కర్ర పట్టుకుని ఉంటాడు. లాజిక్ ఏంటన్నా అంటే నేను చెప్పాను, ఎవరన్నా చెత్త రోడ్డు పైన వస్తే చూడరా నేను కర్ర పట్టుకున్నా మీ ఇంటికి వస్తా రేపు అంటాడు. మొన్న నవ్వుతా అన్న మీటింగ్లో, అన్న ఆ కర్రే ఓడించిందేమో మిమ్మల్ని అని. బట్ మున్సిపాలిటీ ఆదర్శంగా నిలబడింది. స్వచ్ఛ భారత్ రాకుండా ముందల మున్సిపాలిటీ అన్ని రంగాల్లో నంబర్ వన్ ఉంది. సో నేను ఆలోచించేది మంగళగిరి మున్సిపాలిటీ కార్పొరేషను దేశంలో నంబర్ వన్ కాదు, ప్రపంచంలో ఎందుకు నంబర్ వన్ ఉండకూడదు? అది మనందరం దాంట్లో భాగస్వామ్యం అవ్వాలి. ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయగలుగుతుందండి, no second thought. But civic responsibility, social responsibility మనందరం తీసుకుందాం. తీసుకుని మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. ఇంక మనం అందరూ మనం చూసి అసూయ పెడితే అప్పుడు కదా ఎస్ బాగా చేసాను ఒక గర్వంగా మనం చెప్పుకుంటాం. తప్పనిసరిగా డబుల్ ఇంజిన్ ఉంది ఇక్కడ, we will do it, దాంట్లో మీకు డౌట్ వద్దు. చూడు ప్రాంతం చూడు, ఎవరన్నా బాగా పనిచేస్తే, ఎవరన్నా రాష్ట్రానికి బాగా సేవ చేయగలిగితే వాళ్ళని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు నంది ఫౌండేషన్ మీరు పెట్టండి అని ఎన్ఆర్ఎస్ చెప్తే, రాజకీయాల్లో ఉన్న నా వల్ల మళ్ళీ అది ఫౌండేషన్ ఇబ్బంది పడుతుందని అప్పుడు ఆనాడు మన డాక్టర్ రెడ్డిస్ అంజిరెడ్డి గారిని, రామలింగరాజు గారిని, ఇంకొక పారిశ్రామికవేత్త గారిని పిలిచి ముగ్గురిని కూర్చోబెట్టి మీరు ముగ్గురులో ఆయన బ్రేక్ఫాస్ట్ వడ్డిచ్చి ఈ మీటింగ్ అయ్యే లోపల మీరు మీ ముగ్గురులో ఒక్కరు డిసైడ్ అవ్వండి చైర్మన్గా ఉండాలి నాకు నాందికి అని. అప్పుడు అంజిరెడ్డి గారు యాక్సెప్ట్ చేశారు. నాంది ఫౌండేషన్ ఇప్పుడు వరల్డ్ ఫేమస్ అయింది. సో బాబు గారు ఎప్పుడు రాష్ట్రం గురించి ఆలోచిస్తారు, ప్రజల గురించి ఆలోచిస్తారు. ఆయన నిజంగానే రాజకీయాలు చేయాలంటే చాలా తేలికైన పని. కానీ రాజకీయాల వల్ల, ఇప్పుడున్న రాజకీయాల వల్ల సమాజం మరీ వర్టికల్గా స్ప్లిట్ అయిపోతుంది.